కొత్తపల్లి మండలం చింతకుంట గ్రామంలో పలు అభివృద్ధి పనులకు సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి శంకుస్థాపన ప్రారంభోత్సవాలు చేశారు. 10 లక్షలతో మహిళా సమైక్య భవనానికి కాంపౌండ్ వాల్ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. అనంతరం 6 లక్షల వ్యయంతో 5 కూడళ్లలో ఏర్పాటు చేసిన హైమస్ట్ లైట్లను ప్రారంభం చేశారు. ఈ సందర్భంగా నరేందర్ రెడ్డి మాట్లాడుతూ స్థానిక ప్రజల కోరిక మేరకు అవసరమైన దగ్గర అభివృద్ధికి నిధులు వెచ్చిస్తున్నామని, రాబోయే రోజుల్లో మరిన్ని అభివృద్ధి పనులు చేపడతామని పేర్కొన్నారు. ప్రజా ప్రభుత్వంలో అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళలాంటివని, త్వరలో రేషన్ కార్డులు కూడా ఇవ్వబోతున్నామని నరేందర్ రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో మడుపు మోహన్, బానోతు శ్రవణ్ నాయక్, పిట్టల రవీందర్, డిఏ రాజేంద్ర ప్రసాద్, కంకణాల అనిల్ కుమార్, శంకరయ్య, లక్ష్మీనారాయణ, నిర్మల, అంజమ్మ, మాధవి తదితరులు పాల్గొన్నారు.
చింతకుంట గ్రామంలో చాలా ప్రాంతాల్లో చీకటిగా ఉంది, మరి చాలా కూడల్లో లైట్లు లేవని చెప్పినప్పుడు దాదాపు 5 ప్రాంతాలలో హైమాస్ లైట్లను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వీటన్నిటిని కూడా దాదాపు 20 లక్షల పైచిలుకు మరి నిధులతోటి ఇవన్నీ చేపట్టడం జరిగింది. భవిష్యత్తులో మరి ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా కొన్ని సమస్యలు వీళ్ళు చెప్పడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఇంకా నిధులు కేటాయిస్తాం, అందులో అనుమానం లేదు. తప్పకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇవాళ ప్రజాపాలన నడుస్తూ ఉంది. ఈ ప్రజాపాలన ఎన్నో సంక్షేమ కార్యక్రమాలతో పాటు 10 సంవత్సరాలుగా అమలు పరిచినటువంటి రేషన్ కార్డులు కావచ్చు, మరి ఇచ్చిన హామీలన్నింటినీ కూడా ముందుకు తీసుకెళ్తున్నటువంటి ప్రజాపాలనలో తప్పకుండా మా వంతు కర్తవ్యంగా అభివృద్ధిని మరి ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈరోజు ఇవన్నీ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. మరి వీటన్నిటి కూడా నిధులు కేటాయించడమే కాకుండా భవిష్యత్తులో వీరు ఏదైతే కోరికలు ఈ ప్రాంతానికి సంబంధించిన కావాలని అడిగినో వాటిని కూడా అమలు పరిచేందుకు కృషి చేస్తామని తెలియజేస్తూ, మరి భవిష్యత్తులో మేము ఒకటే కోరుతా ఉన్నాం, ఈ మహిళా సోదరుమణులు కావచ్చు, వీళ్ళంతా కూడా ఏదైతే మేము కార్యక్రమాలు చేపడుతున్నామో వాటన్నిటిని కూడా ప్రజల్లోకి తీసుకెళ్తూ.